Hello friends, welcome to our YouTube channel. So friends, మనము ఈరోజు పది గుంటల భూమిలో బ్రాయిలర్ కోళ్ళ ఫార్మింగ్ స్టార్ట్ చేసి చిన్న స్థాయిలో పెద్ద ఆదాయం ఎలా పొందాలో తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాయిలర్ కోళ్ళు అంటే ఏమిటి? సో బ్రాయిలర్ కోళ్ళు అనేవి మనకు ప్రత్యేకంగా మాంసం కోసం ఉపయోగిస్తారు. సో వీటికి మార్కెట్లో హై డిమాండ్ అయితే ఉంటుంది ఎప్పుడు కూడా. సో మనకి ఇవి ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి సిక్స్టీ డేస్ వరకు రెండు కేజీల బరువు అయితే పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మీకైతే ల్యాండ్ అయితే ప్రత్యేకంగా ఉండాలి ఫ్రెండ్స్. అలాగే షెడ్ అయితే నిర్మించాల్సి ఉంటుంది. సో పది గుంటల్లో మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఐదు వందల కోళ్లకు సరిపోయేలా మీరు షెడ్ అయితే నిర్మించుకోవచ్చు. షెడ్ అనేది మనకు బాంబుతో చేసి పైకప్పు జిఎస్ షీట్స్తో కప్పాలి. సో మనకి గాలి వెలుతురు బాగుండేలా చూసుకోవాలి. షెడ్ అనేది మనం పూర్తిగా గాలి వెలుతురు బాగుంటేనే మనకు బాగుంటాయి, కోళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండడానికి బాగుంటుంది. సో వాటర్ కూడా బాగా చూసుకోవాలి. ఈ బిజినెస్కి ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి వన్ ల్యాక్ వరకు అయితే ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా మనకి ఫీడ్కి, అలాగే ఆ కోడి పిల్లల ఖర్చుకు, అలాగే షెడ్ కంప్లీట్ పూర్తిగా మనకి వన్ ల్యాక్ వరకు అయితే మనకు ఇన్వెస్ట్మెంట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. దానా ఉపయోగించాలి కాబట్టి. సో మనకి ముఖ్యంగా చూసినట్లయితే మనకి ఫీడింగ్ మెయింటెనెన్స్ రోజుకి త్రీ టైమ్స్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. సో అలాగే ప్రతిరోజు కూడా క్లీనింగ్ చేయాల్సి ఉంటుంది ప్రతిరోజు. అలాగే మనకి వాటర్ మేనేజ్మెంట్ చూసుకోవాలి మంచిగా. అలాగే పవర్ సప్లై, లైటింగ్ ఉందా లేదో కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మినిమం కేర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఈ బిజినెస్లో ఎప్పుడు కూడా. సో ప్రతిరోజు మీరు పర్యవేక్షించాలి. Morning, evening time two times మీరు చూసినట్లయితే అవి ఎలా ఉన్నాయో కూడా మీకు అర్థమవుతుంది. సో బరువు పెరగడం ప్రతిరోజు కూడా చూస్తూ ఉండాలి. సో మనకి మెయింటెనెన్స్, ఫుడ్, అలాగే వాటర్ సప్లై బాగా చూసుకోవాలి, లైటింగ్ కూడా. సో అలాగే మనం చూసినట్లయితే మనకు ఇవి ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి సిక్స్టీ డేస్లో మనకు కోడి అనేది మనకు రెండు కేజీల బరువు అయితే పెరుగుతుంది ఫ్రెండ్స్ ముఖ్యంగా. సో అలాగే మార్కెట్లో వీటి యొక్క ధర మనకు ఒక కేజీ నూట ఇరవై నుంచి రెండు వందల కేజీ వరకు ఉంటుంది. సో అలా మీరు ఫస్ట్ టూ మంత్స్లో మీరు వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ వరకు మీరు ఎర్న్ చేసిన, మీ పెట్టుబడి వన్ ల్యాక్ తీసేసిన మినిమం టెన్ నుంచి ట్వంటీ కే మీ చేతిలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ప్రతి నెల. సో ఆ తర్వాత మీరు సంవత్సరంలో ఐదు నుంచి ఆరు సార్లు మీరు వేసుకోవచ్చు. అలా మీ ఇన్వెస్ట్మెంట్ అనేది పెరిగినట్లయితే మంచిగా మీ కోళ్ళు అమ్ముడు పోయినట్లయితే మంచి లాభం అయితే ఉంటుంది. సో మనకి ఎక్కువగా నెలకు ముప్పై వేల నుంచి యాభై వేలు వచ్చినా సరే సంవత్సరంలో మీరు ఐదు సార్లలో లక్ష నుంచి రెండు లక్షల వరకు ఎర్న్ చేసే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో అలాగే ఇలాంటి మరిన్ని బిజినెస్ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ యొక్క బిజినెస్ ఐడియాస్ ఏమున్నా సరే కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ప్లేస్ ఉంటే ఖచ్చితంగా చిన్న పెట్టుబడితో ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు, మంచి ఆదాయాన్ని అయితే పొందవచ్చు. సో ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బిజినెస్ ఐడియాస్ తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends, thank you all.